ఓటుకు నోటు కేసులో చంద్రబాబు ఇరుక్కుంటారా, బయటపడతారా? వైసీపీ చేస్తున్న ప్రయత్నాలు వర్కౌట్ అవుతాయా? చంద్రబాబును ఏసీబీ విచారించే ప్రయత్నం చేస్తుందా? సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చినంత మాత్రాన చంద్రబాబు తప్పు చేసినట్టే అంటూ జరుగుతున్న ప్రచారం ఎంతవరకు కరెక్ట్? ఈ వ్యవహారంలో చంద్రబాబు సేఫేనా? ఇప్పుడు ఇవే అనుమానాలు అందరిలో మొదలవుతున్నాయి. ఓటుకు నోటు కేసు వ్యవహారంలో వైసీపీ చేస్తున్న ప్రయత్నాలు ఎంతవరకు ఫలించే అవకాశముంది? చంద్రబాబును నిందితుడిగా చేర్చి విచారణ జరిపించాలనే ప్రయత్నాలు వర్కౌట్ అవుతాయా? ఇలాంటి ప్రశ్నలకు ఎన్నో సమాధానాలు వినిపిస్తున్నాయి. అయితే టీడీపీ అధినేత చంద్రబాబు మాత్రం సేఫ్గానే ఉంటారనేది కొందరి నుంచి వినిపిస్తున్న వాదన. సీఎం చంద్రబాబును విచారించి చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టులో వైసీపీ ఎమ్మెల్యే వేసిన పిటిషన్ సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే కోర్టు చంద్రబాబుకు నోటీసులు జారీ చేసింది. అయితే ఈ కేసును క్షుణ్ణంగా పరిశీలించిన హైకోర్టు గతంలోనే తీర్పు చెప్పింది. ఇది అవినీతి నిరోధక శాఖ కేసు కిందకు ఎలా వస్తుందనే దానిపైనే అప్పీలు కోరుతూ సుప్రీంను ఆశ్రయించారు. వాస్తవానికి ఇలాంటి పిటిషన్లపై సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేయడం అనేది షరామామూలు విషయమే. నోటీసులు జారీ చేసినంత మాత్రాన ఆ వ్యక్తిని నిందితుడిగా పరిగణించడం అనేది కరెక్ట్ కాదు. అయితే అసలు ఈ కేసు అవినీతి కేసు కిందకు వస్తుందా రాదా? ఏసీబీ ద్వారా చెల్లుబాటు అవుతుందా లేదా? అవినీతి నిరోధక శాఖ కేసు కిందకు ఎలా వస్తుంది? ఎన్నికల సంఘం కిందకి వస్తుంది అని ఎప్పుడో తేల్చేసింది. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టులో కూడా ఇదే చెప్పే అవకాశం ఉందనేది పలువురి రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. వాస్తవానికి ఏసీబీ 2 ఛార్జిషీట్లు వేసింది. ఒక్కదానిలో కూడా చంద్రబాబు పేరు లేదు. ఆయన్ను నిందితుడిగాను చేర్చలేదు. అంటే ఇక్కడ చంద్రబాబు సేఫ్ అని అర్థమైపోతుంది. అంతేకాదు, ఇలాంటి కేసును ఎలా దర్యాప్తు చేయాలి అనేది పోలీసులు గాని కోర్టులు గాని నిర్దేశించవు. ఏసీబీ చేసిన దర్యాప్తులో ఏమైనా అనుమానాలు ఉంటే మాత్రమే అడుగుతాయి. ఇదిలా ఉంటే ముందుగా ఈ కేసు నిలిచే అవకాశమే లేదనేది కూడా పలువురి అభిప్రాయం. ఎందుకంటే ఈ కేసు ఏసీబీ పరిధిలోకి వచ్చింది. నిజానికి ఎన్నికల్లో డబ్బులు పంచే కేసులన్నీ ఎన్నికల సంఘం కిందకి వస్తాయి. ఇంతవరకు ఎన్నికల సమయంలో డబ్బులు పంచారనే దానిపై ఎన్ని కేసులు ఉన్నా వాటికి శిక్షలు పడిన దాఖలాలు లేవు. ప్రతి ఎన్నికల్లోనూ డబ్బులు పంచడం అనేది కామన్ గానే జరుగుతుంటుంది. ఇది అందరికీ తెలిసిన బహిరంగ విషయమే. ఏ పార్టీ అయినా డబ్బులు పంచడం తప్పనిసరిగా చేసే పనే. అయితే ఆ సమయంలో దొరికితే దొంగలు, దొరక్కపోతే దొరలు అన్న చందంగా సీన్ కొనసాగుతోంది. ఒకవేళ దొరికినా వాళ్లపై కేసులు నమోదైనా ఆ తర్వాత కథ మామూలే గాని శిక్షలు విధించి జైలుకు పంపించిన సంఘటనలు ఇప్పటి వరకు లేవనేది కూడా కొందరు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మొత్తానికి వైసీపీ చేస్తున్న ప్రయత్నాల మాటలా ఉన్నా చంద్రబాబు మాత్రం సేఫ్ జోన్లోనే ఉన్నారనే వాదనలు బలంగానే వినిపిస్తున్నాయి. చంద్రబాబును నిజంగా దోషిగా నిర్ధారించాలనుకుంటే ఏసీబీ ఈపాటికే ఆయన పేరును ఛార్జిషీటులో దాఖలు చేయాలి. కానీ అలాంటిదేమీ జరగలేదు. ఏది ఏమైనా టీడీపీని ఇరుకున పెట్టే పనిలో వైసీపీ సక్సెస్ అవుతుందో లేదో చూడాలి. Thanks for watching Oneindia Telugu. For more details please subscribe Oneindia Telugu. Don't forget, share and like. Thank you.